పార్వతీపురం మన్యం జిల్లా భామిని మండలం లివిరి గ్రామంలో గజపతి రాజులు నిర్మించిన ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన రాధా గోపినాథ్ ఆలయంలో దొంగతనం జరిగింది. మంగళవారం వేకువ జామున ఆలయాన్ని తెరవడానికి వచ్చిన ప్రధాన అర్చకులు తలుపులు బద్దలు కొట్టి ఉండడం గమనించి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే డీఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలో క్లూస్ టీం ఆలయానికి చేరుకుని తనిఖీలు నిర్వహించారు. ఆలయంలోని వస్తువులు చిందర వందరగా ఉన్నట్టు గుర్తించారు. చోరీకి గురైన ఆభరణాలు, సొత్తు విలువలపై పూర్తి వివరాలు క్లూస్ టీం నివేదిక తర్వాత తెలియాల్సి ఉంది.
కానీ చూసిద్దాంలే. ఆ? ఏం చెప్తారు మళ్ళీ? లేదు లేదు. ఈ పిల్లల కార్లు ఇవే కదా.
మళ్ళీ అక్కడ చేతిలో ఉండి పోయింది.
ఈ ఎగస్ట్రా అన్ని కట్టిస్తాం బట్టలు.
కాదండి, నా దగ్గర ఒక ఉంది
మా సార్కి ఇచ్చానా?
పర్లేదు.
అడే.
లేదండి, చిన్న చిన్న ముక్కలాగానే ఒకదాని మీద ఒకటి.
నేను ఉంటాను, రెండు ఫోటోలు దిగుదాం.